హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోగిశెట్టి సుబ్బారావు, మీ సైకాలజిస్ట్. ఇవాళ నేను మీకు చెప్పబోయే టాపిక్ విచిత్రంగాను షాక్గాను ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలాంటి మీరు ఇలాంటి ఎనా ఎనాలిసిస్ ఎప్పుడూ వినుండరు. ఏంటంటే మనం పిల్లలు సమాజంలో టాప్ ర్యాంకర్స్గా నెగిటివ్లోను పాజిటివ్లోను ఎలాంటి వాళ్ళు ఎక్కువ అవకాశం ఉందో, ఎలాంటి వాళ్ళు ఉంటున్నారో తెలుసుకుందాం. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇండిపెండెంట్గా వాడు ఒక చిన్నప్పటి నుంచే వా డిసిషన్ మేకింగ్ వాడే తీసుకోవటం వలన వాడు ఏ స్థాయికైనా వాడేదనుకుంటే ఆ స్థాయికి వెళ్ళగలడు. అలాంటి అవకాశం ఎక్కువగా ప్రతి తల్లిదండ్రులు పిల్లల పట్ల మనం ఇవ్వం. పేరెంట్స్ ఉన్నప్పుడు అది చేతి ఇది చేతి కంట్రోల్ పెట్టి వాడికి ఇండిపెండెంట్గా డెవలప్ అయ్యే ఛాన్స్, ఇండిపెండెంట్గా తీసుకునే డిసిషన్స్ని మనం అవకాశం ఇవ్వకుండా మనమే అన్నీ తీసుకుని మనమే అన్నీ చేస్తూ ఉంటాం. కానీ కొంతమంది పిల్లలు ఉంటారు. ఎలాంటి పిల్లలు అంటే ఫాదర్ చనిపోయి మదర్ ఒక్కళ్ళే పిల్లల్ని పెంచడం ద్వారా, మదర్ చనిపోయి ఫాదర్ ఒక్కళ్ళే పిల్లల్ని పెంచడం ద్వారా, మదరు ఫాదర్ చనిపోయి వేరే గార్డియన్ దగ్గర పెరగ పెరుగుతూ ఉన్న పిల్లల ద్వారా, లేకపోతే ఫ్యామిలీలో ఎప్పుడు గొడవలు పడుతూ పిల్లల్ని పట్టించుకోని వాళ్ళు ఉన్న ఫ్యామిలీ ద్వారా, లేతే అన్వాంటెడ్ చైల్డ్ ఇష్టం లేకుండా కనటం వలన ఇలాంటి పిల్లలు, నెగ్లెక్టెడ్ చైల్డ్ మనం వాళ్ళ మీద వదిలేసి, నెగ్లెక్టెడ్ చైల్డ్ అంటే వాళ్ళని వదిలేయటం ద్వారా, పెంచకుండా పెంపకంలో పట్టించుకోకుండా వదిలేయటం ద్వారా వీళ్ళు ఎప్పుడైనా సమాజానికి బాగా యూజ్ అన్న అవుతారు, బాగా హానికరమైన అవుతారు. ఎలాగంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇండిపెండెంట్గా నేను మా అమ్మ పడే కష్టాలు నేను పడకూడదు, మా నాన్న పడే కష్టాలు నేను పడకూడదు, మా నాన్నలాగా ఉండకూడదు, మా అమ్మలాగా నేను ఉండకూడదు, ఈ సమాజంలో వేరే వాళ్ళకి చాలా విలువ ఉంది, నాకు విలువ లేదు, కాబట్టి నేను విలువ పెంచుకోవాలంటే ఏం చేయాలి ఏం చేయాలి ఎలా చదువుకోవాలి, ఏం చే ఇలాంటి వాటి మీద వాడికి చిన్నప్పటి నుంచే డెసిషన్ మేకింగ్ అనేది అలవరుతుంది అన్నమాట. అలా చిన్నప్పటి నుంచే డెసిషన్ మేకింగ్ అనేది వాడు ఎప్పుడైతే ఛాన్స్ తీసుకుంటాడో, వాడికి ఎప్పుడైతే అలవడిద్దో, వాడు ఆ సమాజంలో వాడు ఏదైతే అనుకుంటాడో, వాడు పాజిటివ్ అనుకుంటే పాజిటివ్ వేలో, నెగిటివ్ అనుకుంటే నెగిటివ్ వేలో టాప్ రేంజ్లో ఉంటాడనమాట. అంటే ఎప్పుడైనా చూసుకోండి, ఒక సినిమాలో హీరో విలన్ ఇద్దరు ఉంటారు. మన సమాజంలో కూడా సమాజానికి బాగా ఉపయోగపడేవాడు, సమాజానికి బాగా హానికరమైన వాడు, వీళ్ళిద్దరు కూడా చిన్నప్పుడు ఇండిపెండెంట్గా డెవలప్ అయిన వాళ్ళే ఉంటారు. కావాలంటే గమనించి చూడండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇండివిజువల్గా వాడే సర్వైవ్ అవుతూ, వాడే డెసిషన్ తీసుకుంటూ, వాడే రెక్టిఫై చేసుకుంటూ, మిస్టేక్స్ అయినా మళ్ళీ రెక్టిఫై చేసుకుంటూ సక్సెస్ అవటం ఇలాంటివి చేయటం ద్వారా వాడు సమాజాన్ని చూసే దృష్టిలో వాడు టాప్ రేంజ్లోకి వెళ్తాడన్నమాట. అంటే సమాజానికి నేను మంచి విలువ విలువ తెచ్చుకోవాలి, సమాజంలో సమాజానికి నేను ఉపయోగపడాలి, సమాజం నా ద్వారా ఎంతో నేర్చుకోవాలి, నేను సమాజంలో ఎంతో విలువ తీసుకోవాలి, విలువ పెంచుకోవాలి అని ఎంతో కసితో ఫోకస్తో వాడు టాప్ రేంజ్కి వస్తాడు అన్నమాట. అదే అది చేతకానప్పుడు వాడు నెగిటివ్ వేలోకి వెళ్ళిపోయి నేను ఈ సమాజాన్ని ఏదో ఒకటి చేయాలి, సమాజం నాకు విలువ ఇవ్వట్లేదు, మర్డర్లు చేయడం కానీ, మానభంగాలు చేయడం కానీ, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అలవర్చుకోవటం కానీ, డ్రగ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా రకరకాల వ్యసనాల బారిన పడటం కానీ, ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్లో కూడా టాప్ రేంజ్కి వెళ్ళిపోతాడనమాట. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇండివిజువాలిటీ పెరుగుతున్నప్పుడు వాళ్ళల్లో పాజిటివ్ వేలో పెరగ పెరగటం ద్వారా సమాజానికి చాలా ఉపయోగం. అదే నెగిటివ్ వేలో పెరుగుతున్నాడంటే ఆ పిల్లవాడు ఆ పిల్లవాడిని మనం అడ్రస్ చేసి కౌన్సిలింగ్లు ఇవ్వటం ద్వారా దాన్ని మళ్ళీ ఛానలైజ్ చేసి గుడ్ గుడ్ పాత్ అంటే గుడ్ బిహేవియర్ కింద గుడ్ థింకింగ్ అలవర్చే విధంగా చేస్తే ఇటు నుంచి కూడా మెరాకిల్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎన్నో ఇన్వెంట్స్ చేస్తూ ఉంటారు, ఎన్నో కొత్త కొత్త థాట్స్ వస్తూ ఉంటాయి వాళ్ళలో నుంచి. ఎందుకంటే ఇండివిజువల్గా పెరుగుతారు కాబట్టి వాళ్ళ థాట్ ఇన్నోవేటివ్గా ఉంటుంది, వాళ్ళ ఆలోచన కూడా డిఫరెంట్గా ఉంటుంది. అది సమాజానికి ఉపయోగపడే విధంగా మనం కానీ వాళ్ళని మార్చుకుంటే సమాజానికి ఎన్నో మెరాకిల్స్ కానీ ఎన్నో ఉపయోగకరమైనవి అందిస్తూ ఉంటారన్నమాట వాళ్ళు. కాబట్టి ఇక్కడ మనం అలాంటి వాళ్ళని గమనించి, సమాజం అలాంటి వాళ్ళని గమనించి వాళ్ళకి గుడ్ బిహేవియర్ కింద మంచి సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళని ఛానలైజ్ చేయడం ద్వారా వాళ్ళు సమాజానికి ఎంతో ఉపయోగపడతారు. కానీ వాళ్ళు పట్టించుకోకుండా వదిలేయటం ద్వారా వాళ్ళ ద్వారానే సమాజం కూడా ఎంతో బాధ, ఎంతో ప్రాబ్లమ్స్ అనుభవిస్తూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇప్పుడు బయట జరిగేవన్నీ మర్డర్లు కానీ మానభంగాలు ఇవి చేసే వాళ్ళంతా ఇలాంటి చిన్నప్పుడే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ నేర్చుకుని చిన్నప్పుడే ఇండివిజువాలిటీ పెరిగిపోయి చిన్నప్పుడే ఆ ఇండివిజువాలిటీ నెగిటివ్ వైపు మారటం ద్వారా వాళ్ళల్లో ఇలా నెగిటివ్ ఏర్పడి ఈ సమాజాన్ని నాశనం చేయాలి, ఈ సమాజం వల్ల నాకు ఏ విధమైన ఉపయోగం లేదు కాబట్టి ఈ సమాజాన్ని నేను నాశనం చేస్తాను, ఈ సమాజాన్ని పాడు చేస్తాను, ఈ సమాజంలో నేను ఈ ఇలాంటి చేయాలి అలాంటి చేయాలి, నెగిటివ్ థాట్స్ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట వాడికి. అలా నెగిటివ్ థాట్స్ పెరగటం వలన సమాజం చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. కాబట్టి ఇలాంటివి మనం చిన్నప్పుడే అడ్రస్ చేసి పాజిటివ్ వేలో వాళ్ళని డైవర్ట్ చేస్తే వాళ్ళ వల్ల సమాజానికి ఉపయోగపడేది చాలా ఉంటుంది. చాలా మనం వాళ్ళ దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవచ్చు అనమాట.
ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నేను చెప్పేది మిగిలిన వాళ్ళు కూడా అవుతారు, అవరని కాదు, వీళ్ళు మాత్రం కంపల్సరీగా అవుతారు అనమాట. చిన్నప్పటి నుంచి ఇండిపెండెంట్గా ఉండేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సక్సెస్ కొడతారు ఏదనుకుంటే అది. పాజిటివ్ వేలో అనుకుంటే పాజిటివ్ వేలో కొడతారు, నెగిటివ్ వేలో అనుకుంటే నెగిటివ్ వేలో కొడతారు. కాబట్టి కంపల్సరిగా వీళ్ళు లేదనుకుంటే అది చేస్తారు. తల్లిదండ్రులు ఇద్దరు ఉండి దగ్గరుండి ఫోకస్తో వాళ్ళని ఫోకస్ చేసి పెంచడం వల్ల ఎంతో కొంత వస్తారంటే అది నార్మలే, అది లైట్, అది కొంతమంది. కానీ చిన్నప్పటి నుంచి ఇండివిజువల్గా పెరిగినోడు, ఇండివిజువల్గా డిసిషన్ తీసుకున్నవాడు, ఏ సపోర్టు లేకుండా ఎదిగినవాడు సమాజానికి ఎంత మేలో నెగిటివ్ వేలు వెళ్తే అంత కీడు కూడా వాడే. అలాంటి వాడి చేతుల్లోనే కీడు అవుతుంది, అలాంటి వాడి చేతుల్లోనే సమాజం యూజ్ అవుతుంది, ఉపయోగం పొందుతుంది. కాబట్టి మన సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు, ఇలాంటి పిల్లల ఏజ్లోనే ఉన్నప్పుడు వాళ్ళని గమనించి వాళ్ళని మంచి బిహేవియర్గా మార్చడం ద్వారా, సై Psychologist ద్వారా కౌన్సిలింగ్ ఇచ్చి మంచి బిహేవియర్ మార్చడం ద్వారా వాళ్ళలాంటి వాళ్ళు తగ్గి నెగిటివ్ థాట్స్ తగ్గటం వలన వాళ్ళు పాజిటివ్ వేలు వెళ్ళి సమాజానికి ఎంతో మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకుని అలాంటి పరిస్థితులకు వెళ్లకుండా మనకు తెలిసిన అలాంటి పిల్లల్ని వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వటం ద్వారా మార్చుకుంటే మన సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది అనేది నా యొక్క అభిప్రాయం.